ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తాను. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. వెజిటబుల్ రైస్ కోసం ఫస్ట్ కొంచెం నెయ్యి వేసుకోవాలి. కొంచెమే కాదు, మీ ఉడికించుకునే రైస్ని బట్టి, క్వాంటిటీని బట్టి నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగాక పట్టా, లవంగా, సాజీరా, కొంచెం సోంపు యాడ్ చేసుకున్నాను, బాగుంటుందని అరుగుదల కోసం. యాలుక్కాయ, బిర్యానీ ఆకు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఫ్రై కాగానే ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే క్యారెట్, బీన్స్, బఠానీ, ఆలు, మన ఇష్టం అండి, ఏం వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. Vegetable biryani or vegetable rice కోసం. కానీ కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు వెజిటేబుల్స్ మనకి ఇష్టమైనవి యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్, ఆలు, టమాటో, క్యాప్సికము, బీన్స్, ఏదైనా మీకు ఇష్టమైంది, బ్రోకలీ, ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకుందాం. కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకున్నానండి, ఎందుకంటే మిగతా పీసెస్లా కాకుండా ఆలు మరీ చిన్న ముక్కలుగా కట్ చేసి ఉడికించామనుకోండి, తొందరగా అన్నంతో పాటు బాయిల్ అయిపోయి స్మాష్ అయిపోతాయి. కాబట్టి కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై చేస్తుండగానే కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు బిర్యానీ రైస్, బాస్మతి రైస్. ఆ బాస్మతి రైస్కి ఒక గ్లాసు బాస్మతి రైస్కి 1.5 గ్లాసు వాటర్ పోసుకోవాలి.
అండి, ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం మరగనివ్వాలి. ఇంత లోపల రైస్ కడిగి పెట్టుకుందాం. ఈ గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాస్తో 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. కడిగి పెట్టుకున్నటువంటి బియ్యాన్ని ఇప్పుడు ఈ తెరులుతున్న వాటర్లో వేసుకోవాలి. ఈ నీళ్ళు ఇట్లా ఉంచుకోవాలి, మొత్తం జారిపోయేంత వరకు ఉంచుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం కొలతతో వేసాం కాబట్టి ఒక గ్లాస్ బాస్మతి బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ కాబట్టి మిగతా ఈ కడిగినటువంటి ఏం వాటర్ లేకుండా ఈ వాటర్ అంతా దిగేంత వరకు ఇలా వడగట్టుకుని వేసుకోవాలి. మేము ఇంట్లో తయారు చేసుకున్నటువంటి బిర్యానీ మసాలా పౌడర్. ఈ రైస్ అంతా వేసానండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. వెజిటేబుల్ బిర్యానీ రెడీ అండి. Please subscribe my channel.